అన్నమయ్య జిల్లా రాజంపేట ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న తోట కాంప్లెక్స్ లోని అన్నమయ్య రిజిస్టర్ ప్రెస్ క్లబ్ లోని బీజేపీ ఓబీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలలో భాగంగా రాజంపేట కేంద్రంగా పనిచేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల సంక్షేమం కొరకు అన్నమయ్య రిజిస్టర్ ప్రెస్ క్లబ్ లో నూతన కమిటీ ఏర్పాటైన సందర్భంగా బీజేపీ ఓబీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణ సహకారంతో పాత్రికేయులకు పదిహేను లక్షల ఇన్సూరెన్స్ అన్నమయ్య రిజిస్టర్ ప్రెస్ క్లబ్ లో అధ్యక్షతన కార్యదర్శిగా కార్యవర్గ సభ్యులు దిగ్విజయంగా నిర్వహించారు. అన్నమయ్య రిజిస్టర్ ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గ సభ్యులు రాజంపేట కేంద్రంగా పనిచేస్తున్న ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులకు పదిహేను లక్షల ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తూ నిర్వహించిన కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేందుకు సహాయ సహకారాలు అందించిన బీజేపీ ఓబీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణకు అన్నమయ్య ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గ సభ్యులు ఘనంగా సన్మానించి ధన్యవాదములు తెలియజేశారు.
భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు అన్నమయ్య ప్రెస్ క్లబ్ వారికి ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. కావున ఈ ఈ ముఖ్యమైన కారణం ఎవరంటే అధ్యక్షుల వారికి అశోక్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం నాకు చాలా సంతోషం ఇస్తూ ఉంది. జన్మదినోత్సవం, మోదీ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ మంచి కార్యక్రమం మొదలు పెట్టడం అనేది చాలా సంతోషకరం. ఇలాగే అన్నమయ్య ప్రెస్ క్లబ్ అనే కమిటీ ఇంకా ముందుకు పోవాలని, మంచి కార్యక్రమాలు చేయాలని, దానికి సహకారం కూడా ముందు ముందు నేను ఇస్తానని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
సభ్యులకు ఇన్సూరెన్స్ సంబంధించిన ఫండ్స్ మా ఆదినారాయణ సమకూర్చినాడు. మా అన్నమయ్య ప్రెస్ క్లబ్ తరఫున వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రాజంపేట కేంద్రంగా పనిచేస్తున్న అక్రిడేషన్ వర్కింగ్ జర్నలిస్టులకు అన్నమయ్య ప్రెస్ క్లబ్ తరఫున నిర్వహించిన ఆ, ఇన్సూరెన్స్ కార్యక్రమానికి ఆ, ఆదినారాయణ గారు సహాయ సహకారాలు అందించారు. ఈ ఇన్సూరెన్స్ కార్యక్రమములో పాత్రికేయులు పాల్గొని ఇన్సూరెన్స్ చేయించుకున్నారు. ఆదినారాయణ గారికి అన్నమయ్య ప్రెస్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.